ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆగు ఆగు ఆగు. ఆ, చెప్పు.
సినిమా అయితే అల్టిమేట్ అన్న. దేవరా ఆరేళ్ల తర్వాత ఎన్టీఆర్ ఎన్టీఆర్ అభిమానులు ఏదైతే కోరుకున్నాడో దానికి టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు ఎన్టీఆర్. అంటే koratala siva తను కంబ్యాక్ కోసం ఎలా ట్రై చేశాడో, Koratala Siva writing first half మాత్రం అసలు అప్పుడే ఫస్ట్ హాఫ్ అయిపోయింది అన్నంత ఫీలింగ్ వస్తుంది అన్న. అసలు దేవరా స్టార్టింగ్ క్యారెక్టర్ కానీ, అసలు ఆ దేవర గెటప్లో ఎన్టీఆర్ డ్యాన్స్ చేయడం కానీ, అసలు అంటే ఫస్ట్ హాఫ్లో ఒకటే ఒక ఫియర్ సాంగ్ ఒకటే ఉంటుంది, కానీ బీట్స్ బీట్స్ ఉంటాయి. ఇప్పుడు తమిళ సినిమాలో బీట్స్ ఉంటాయి కదా, ఆ రేంజ్లో అనిరుద్ధ్ బీట్స్కి ఎన్టీఆర్ ఎరగొట్టే డ్యాన్స్ అయితే అసలు మెచ్యూర్డ్గా కనిపించాడు. యాక్చువల్లీ ఎన్టీఆర్ ఏంటంటే అరవింద సమేత తర్వాత అభిమానులు ఆరేళ్ల తర్వాత ఏ రేంజ్ ఆఫ్ యాక్షన్ ఎక్స్పెక్ట్ చేసినారో ఫస్ట్ హాఫ్ చూస్తాను కడుపు నిండిపోతుంది అన్న. సెకండ్ హాఫ్ చూడాల్సిన అవసరం కూడా లేదు, అట్లుంటుంది. సెకండ్ హాఫ్ కంప్లీట్గా ఫ్యామిలీ ఆడియన్స్ కోసం ఫోకస్ చేశాడు. ఓవరాల్గా అయితే బ్లాక్ బస్టర్ అన్న. ఆరేళ్ల తర్వాత ఎన్టీఆర్ ఎన్టీఆర్ కోసం అభిమానులు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినారో దానికి టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసినాడు. పక్కా కొత్త రికార్డులు క్రియేట్ చేశాడు ఎన్టీఆర్ మాత్రం బ్లాక్ బస్టర్ దగ్గర.
పార్ట్ టూకి ఎటువంటి లీడ్ ఇచ్చిండు అన్న?
పార్ట్ టూకి అదే క్లైమాక్స్లో ఎందుకు దేవరాను దేవరా చనిపోయింటని తెలియదు యాక్చువల్గా మాకు. సో క్లైమాక్స్లో దేవరా చనిపోయాడని చెప్పేసి రివీల్ చేస్తారు. వాళ్ళ కొడుకే చంపాడు దేవరని. అది ఎందుకు చంపాడు అనేది కొంచెం చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్, చాలా మంచి లీడ్.
janhvi kapoor ఎట్లుంది?
janhvi kapoor అసలు ఒక అసలు ఆమె బాలీవుడ్ యాక్టర్ లాగా లేదన్న, అసలు అల్టిమేట్గా వాళ్ళిద్దరు కెమిస్ట్రీ మాత్రం పీక్స్. అసలు సెకండ్ హాఫ్ సెకండ్ పార్ట్లో జాన్వీ కపూర్కి ఇంకా ఎక్కువ స్కోప్ ఉంటుందని చెప్పాడు koratala siva.
అసలు ఈ సినిమాలో janhvi kapoor ఎంతసేపు ఉంది అసలు క్యారెక్టర్?
చూడాలి, బియర్లో వెయిట్. janhvi kapoor ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది ఓవరాల్గా అంతే.
అంతే.
మొత్తం ఎన్టీఆర్ది సినిమా అంతా ఎన్టీఆర్దే.
Bro fights dance.
Fights interval fight ఉంటుంది బ్రో, అసలు కళ్ళు రెండు సరిపోవు. ఇంటర్వెల్ ఫైట్లో ఎన్టీఆర్ అరాచకం అనుకో, అది సింహాద్రి సినిమాలో క్లైమాక్స్ ముందు వస్తుంది కదా సాంగ్, ఆ రేంజ్లో ఉంటుంది సెకండ్ అది ఇంటర్వెల్ సాంగ్, ఇంటర్వెల్ ఫైట్ మాత్రం.
సైఫ్ అలీ ఖాన్, ఎన్టీఆర్ ఏ బాగుంది అంటే వీళ్ళిద్దరు యాక్టింగ్
ఎన్టీఆర్ అల్టి ఎన్టీఆర్ చింపేశాడన్న. సై సెకండ్ హాఫ్లో సైఫ్ అలీ ఖాన్ ఏం లేదు. ఫస్ట్ హాఫ్లో ఎన్టీఆర్కి సైఫ్ అలీ ఖాన్కి పోటాపడిగా నువ్వా నేనా అన్నట్టు ఉంటుంది. సెకండ్ హాఫ్లో మాత్రం సైఫ్ అలీ ఖాన్ పెద్ద పాత్ర ఏముండదు, మొత్తం ఎన్టీఆర్దే. అంటే వరా క్యారెక్టర్ వచ్చిన తర్వాత సైఫ్ అలీ ఖాన్ అంత ఇంపార్టెన్స్ ఏముండదు. మొత్తం సెకండ్ హాఫ్ అంతా వరా క్యారెక్టర్, వరాదే main. Devara part one part టూకి మెయిన్ వరా క్యారెక్టరే హార్ట్ అని చెప్పేసి koratala siva చెప్పాడు. ఆ లీడ్ కూడా పార్ట్ టూకి లీడ్ వదల వదలదాన్ని బట్టి చూస్తే వరానే వరా క్యారెక్టర్ హైలైట్ అవుతాయి యాక్చువల్గా.
రాజమౌళి సెంటిమెంట్ని ఎన్టీఆర్ కాలర్ సెంటిమెంట్తో తుడిచి పడేశాడు.
విఎఫ్ఎక్స్ ఎలా ఉన్నాయి అన్న?
విఎఫ్ఎక్స్ అయితే సూపర్ అన్న. సెకండ్ హాఫ్లో షార్క్ది ఫైట్ ఉంటుంది, సూపర్. అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేం.
సో అనిరుద్ మ్యూజిక్ ఎలా ఉంది?
అనిరుద్ధ్ అయితే మనకి ఇప్పుడు ఇప్పుడు హాలీవుడ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ వస్తాయి కదా, బీజిఎమ్స్, సేమ్ అలా ఇచ్చి పడేసాడు అంతే.
సో koratala siva గారిని ముందు సినిమాలో డిస్టర్బ్ చేసినట్టు ఇందులో ఏమైనా డిస్టర్బ్ చేశారా?
అన్న ఫైవ్కి ఫోర్ రేటింగ్ అన్న పక్కా.
ఓకే,
ఫస్ట్ హాఫ్ ఇలా చూస్తే ఫ్యాన్స్ పిచ్చెక్కిపోతారు. సెకండ్ హాఫ్ అయితే ఫ్యామిలీ ఆడియన్స్, ఓవరాల్గా ఫ్యాన్స్ టప్.
ఎన్టీఆర్ సార్ తోని జా మ్యామ్ ఫ్రేమ్ లో సెట్ అయ్యారా సరిగ్గా?
పెద్ద ఎన్టీఆర్ శ్రీదేవి అన్న అప్పుల్లో, ఇప్పుడు junior NTR Janhvi Kapoor.
Two thousand CR అని చెప్పేసి బట్టలు చింపుకుంటున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా.
అన్న సిఆర్ అని అన్ని లెక్కలు పెట్టేసి సినిమా అయితే బ్లాక్ బస్టర్. మీరు వెళ్ళి చూసి చెప్పండి. ఇంతే అన్న రెడీ.